Jaya Vijayulu వైకుంఠంలో నివసించడానికి తగినవారు కాదని భావించిన సనకసనందులు వారిని కామ క్రోధ లోభాలనే శత్రువులతో ఉండే భూలోకానికి చేరి శిక్షింపబడాలని శపించారు. అది గ్రహించిన ఆ ద్వారపాలకులు భయముతో ఋషుల పాదాలపై పడి ఇలా వేడుకున్నారు. మేము భూలోకంలో జన్మించినప్పటికీ శ్రీహరి స్మరణను విడువకుండా ఉండేలా అనుగ్రహించండి అని వేడుకున్నారు. ఇలా జయ విజయులు చెప్తున్న సమయంలోనే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి నడుస్తూ వచ్చి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. శ్రీ మహావిష్ణువు నడుం చుట్టూ పచ్చని పట్టు వస్త్రాలతో, చెవులకు మకర కుండలాలతో, చేతులకు కంకణాలతో, మణులు పొదిగిన కిరీటంతో, మెడలో కౌస్తుభము వనమాలను ధరించి మణిమయ హారాలతో ప్రసన్నమైన కాంతితో ప్రకాశిస్తూ ఉన్నాడు. విష్ణువు ఒక చేతిని గరుత్మంతుని పైన ఆనించి మరొక చేతిలో కమలాన్ని ధరించి లీలగా తిప్పుతూ ఉన్నాడు.